హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? కొంతమంది లైఫ్ దేవుడు ఎలా స్టార్ట్ చేస్తాడంటే, వాళ్ళు పుట్టి పుట్టగానే వాళ్ళ తలరాత అయితే బంగారం పెనతో రాస్తాడు. వాళ్ళు మట్టిలో కలిసిపోయేంత వరకు వాళ్ళ తలరాత అయితే బంగారంలాగే ఉంటుంది. కొంతమంది లైఫ్ అయితే పెన్నుతో స్టార్ట్ చేస్తాడండి. ఆ పెన్ను కూడా పూర్తిగా ఉంచడు. మధ్యలోనే పెన్సిల్ని అయితే యూజ్ చేస్తాడు. పెన్సిల్ కూడా పూర్తిగా ఉంచడండి. ముళ్ళు కూడా ఇరిగిపోతుంది. ఒక్కసారి వాళ్ళ లైఫ్ అయితే శూన్యంలోకైతే వెళ్ళిపోతుంది. కొంతమంది ఆడపిల్లల లైఫ్ ఎలా ఉంటుందంటే, కన్నవారింట్లో తినడానికి ఏమీ ఉండదండి. కటిక పేదవాళ్ళు. అత్తవారింట్లో అడుగుపెట్టగానే దేవుడు వాళ్ళకి ఎంత మంచి జీవితాన్ని ఇస్తాడంటే, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, తిరిగి వెనక్కి చూడలేని లైఫ్‌లోకైతే అలా పంపిస్తాడండి. అది వాళ్ళ అదృష్టమో, పూర్వజన్మ సుకృత ఫలమో అవ్వచ్చు. కొంతమంది లైఫ్ ఎలా ఉంటుందంటే, కన్నవారింట్లో కాలు కూడా కిందకి పెట్టకుండా పెంచుతారండి. వాళ్ళు అత్తవారింట్లో అడుగు పెట్టగానే వాళ్ళ జీవితం అయితే ఒక్కసారి పాతాళంలోకైతే వెళ్ళిపోతుందండి. కర్మ ఎవరిని వదిలిపెట్టదు. సృష్టికర్త ఒక బ్రహ్మ, అతనిని సృష్టించింది ఒక అమ్మ అన్నట్లు ఆయన రాసిన రాతకి మనమైతే తప్పించుకోలేము. ఒక్కోసారి వీళ్ళు ఏడుస్తున్నప్పుడు కన్న తల్లిదండ్రులు చూస్తూ నిలబడవలసిందేనండి. దేవుడు కూడా ఆయన రాసిన రాత అయినా సరే, ఆయన కూడా అలా ఏడికి చూసినట్టు చూడాలే తప్ప ఏమీ చేయలేరు. ఇది ఎవ్వరిని వదిలిపెట్టదండి. ఖచ్చితంగా మనం అనుభవించక తప్పదు. అప్పుడే మనం ధైర్యంగా నిలబడగలగాలి. భగవంతుడు ఇప్పుడు కష్టాలు ఇస్తున్నాడు అని అంటే, ముందుకైతే మనకు మంచి లైఫ్ ఉంటుందనే ధైర్యంతోనే మనం బ్రతకగలిగితేనే మనం ముందుకి వెళ్ళగలుగుతాము. ఎద్దైతే ఎప్పుడు ఒకవైపు పడుకోదండి, పక్క తిరగేస్తుంది అంటారు కదా! అలాగే మన లైఫ్ కూడా మారుతుందని ధైర్యంతోనే బ్రతకగలగాలి. మనల్ని చూసి విమర్శించుకొని రెస్పెక్ట్ ఇవ్వలేని వాళ్ళు కూడా ఒక్కొక్కసారి మన లైఫ్ మారితే మన కాళ్ళ దగ్గరకు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. మనం వెయిట్ చేయాలి, వెయిట్ చేయగలగాలి. అన్ని ఒడిదొడుకులు తట్టుకొని బ్రతకగలిగిన సత్తా మనలో ఉండాలండి ముఖ్యంగా. ఆ సత్తా మనలో ఉన్నంత వరకు ఎవ్వరూ మనకి ఏం చేయలేరండి. సమస్యలకి తట్టుకోలేక మనం ఏడుస్తూ ఉన్నామనుకోండి, సమాజం మనల్ని చూసి నవ్వుతుంది. ఏడుస్తున్నారు కదా అని చెయ్యి పట్టుకొని ఒడ్డుకు తీసుకొచ్చిన వాళ్ళు ఎవరూ ఉండరండి. మనకి కాస్త ఇంకా బాధ పెట్టడానికే ట్రై చేస్తారే తప్ప ఎవ్వరూ మనకి ఓదార్చిన వాళ్ళు ఉండరు, గుర్తుపెట్టుకోండి. మనలో ఎన్ని బాధలున్నా, ఎన్ని కష్టాలున్నా మనకు మనమే సమర్థించుకొని ముందుకెళ్ళాలి తప్ప ఇంకెవరి దగ్గరైనా చెప్పామా అంటే చులకనైపోతాము. వాళ్ళు మాట సాయము చేయరు, మూట సాయము చేయరండి. ఒకే ఒకటి చేస్తారండి. ఏంటో తెలుసా? నవ్వుతారు, ఎగతాళి చేస్తారండి. అందుకే ఎవ్వరి దగ్గర కూడా మనం తలదించుకొని మన బాధలైతే చెప్పకూడదు. ఈరోజు మా అమ్మాయి కర్రీ చేసింది చూసారు కదండి. ఇక్కడ మాకు ఫ్రెష్ రొయ్యలు, బ్రతుకున్న రొయ్యలు దొరుకుతాయండి. ఆ రొయ్యలతోనే ఈరోజైతే కర్రీ చేసింది. చాలా బాగా చేసిందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. దయచేసి నేను పెట్టిన వీడియోస్ పూర్తిగా చూసి నా ఛానల్కి అయితే సపోర్ట్ ఇస్తారని నేను ఆశిస్తున్నాను. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.